హాయ్ అండి, ఈరోజు వీడియోలో తోటకూర పకోడి అయితే చేసుకుందాము. ఇది చాలా క్రిస్పీగా ఉంటుందండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది తోటకూర పకోడి. దీనికి నేను ఒక పెద్ద సైజు కట్ట అయితే తీసుకున్నానండి, తోటకూర కట్ట. ఇగోండి, ఇది కాళ్ళతో సహా చివరి కాళ్ళు అయితే కొంచెం తీసేసి మిగతా కాళ్ళు వేసుకోవచ్చండి. ఇలాగండి, ఇలా సన్నంగా అయితే తరగాలి తోటకూర. ఇగోండి, దీన్ని నేను ఒక 5-6 సార్లు అయితే శుభ్రంగా కడిగానండి. కడిగి ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత శనగపిండి వేయాలండి. దీనికి నేను ఒక 6 స్పూన్లు శనగపిండి అయితే వేసాను. కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి ఒక స్పూను. దీనికి కార్న్ఫ్లోర్ బాగుంటుందండి. స్పూన్ కారం అయితే వేయాలండి. సాల్ట్ అండి ఓ స్పూన్ అయితే సరిపోద్దండి సాల్ట్ దీనికి. వంట సోడా అండి, క్రిస్పీనెస్ కోసం వంట సోడా వేసాను. కరివేపాకు అండి కొంచెం, పచ్చిమిర్చి ఓ స్పూన్ అండి, పచ్చిమిర్చి తరుగు. ఈ పిల్లలు తినేలా అయితే పచ్చిమిర్చి వేయక్కర్లేదండి, పెద్దోళ్ళకైతే వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేయకపోయినా కూడా బాగుంటుందండి పకోడీ. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలపాలి. వాటర్ అనేది వేయకూడదండి, వేయకుండా ఇలాగ గట్టిగా కలపాలి, పిండి ఆకు కలిసేలాగా. కలిపిన తర్వాత ఇంకా శనగపిండి పడద్దు అనిపించింది, ఇంకొక 3 స్పూన్లు శనగపిండి అయితే వేసానండి నేను. ఇలా గట్టిగా కలుపుకోవాలండి, వాటర్ వేయకుండా. పడద్దు అనుకుంటే కొంచెం వేయాలండి వాటరు. నేనైతే కొంచెం అయితే వేస్తున్నానండి. చెయ్యి ఎలా పెట్టా చెయ్యిలో కొంచెం చేతిలో వేసుకుని వేస్తే సరిపోద్దండి కొంచెంగా. ఇదిగోండి, వాటర్ వేసిన తర్వాత ఇలా కలపాలి. కొంచెం వేయాలండి వాటరు, ఎక్కువ వేయకూడదు అసలు. చేతిలో పోసుకుని వేయాలి. ఇదిగోండి, ఇంకో కొంచెం వాటర్ అలాగా తడిపినట్టుగా వేయాలండి. ఇగోండి, ఈ విధంగా అయితే కలపాలి. ఇదిగోండి, కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ప్యానం అయితే పెట్టి ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఇదిగోండి, ఆయిల్ అయితే వేడెక్కింది, బాగా వేడవ్వాలండి ఆయిల్. ఇదిగోండి, మనం కలిపి పెట్టుకున్నది ఇలా వేయాలండి పకోడీ కింద. కొంచెం కొంచెంగా తీసుకుని వేయాలండి పకోడీలాగా. ఆయిల్ బాగా వేడెక్కకనే వేయాలండి, చాలా తొందరగా అయిపోద్దండి ఆయిల్ వేడెక్కిన వెంటనే, ఎక్కువ టైం కూడా పట్టదు. ఆకుకూర వల్ల తొందరగా ఫ్రై అయిపోద్ది ఇది. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేగింది. కలపాలండి, తీసుకోవచ్చండి. వేగింది ఈ విధంగా.
ఇదిగోండి, మిగతా పిండి కూడా మనం ఇలాగ వేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి, క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి తోటకూర పకోడి. నేను బియ్యం పిండి కన్నా కార్న్ఫ్లోర్ వేసి చేస్తే చాలా బాగుంటుందండి. నేను ఇంతకుముందు బియ్యం పిండి వేసేదాన్ని, కార్న్ఫ్లోర్ వేయడం వల్ల దానికన్నా ఇంకా టేస్ట్ బాగుందండి, క్రిస్పీనెస్ కూడా వచ్చింది. ఈ విధంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి తోటకూర పకోడి ఇలా చేస్తే. ఇదిగోండి, వేగిపోయింది, రెడీ అయిందండి. ఇదిగోండి.
3, 1.